Audio Jungle.
Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఈ పొలం పశ్చిమ గోదావరి జిల్లా Navuduru Garuvu వద్ద నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది కంప్లీట్ vari polam అండి. మనకి ఒక 6 కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి ఈ పొలంలో. మంచి పంట పండే పొలం అండి ఇది. 82 సెంట్లు పొలం, నియర్లీ 1 ఏకర్ అండి, 82 సెంట్స్. లొకేషన్ హైలైట్స్ వచ్చేసరికి మనకి మొగల్తూరు నుంచి 3.5 కిలోమీటర్స్ అండి. కొప్పూరు 3 to 4 kilometres nearly ఈ పొలం దగ్గరికి చేరడానికి. సో ఈ పొలం మనకి మంచిగా పండుతుందండి. మంచి వాటర్ ఫెసిలిటీ కూడా ఉన్నది. ఇది మనకి వాటర్ ఫెసిలిటీ వచ్చేసరికి రెండు వైపుల నుంచి వస్తుందండి వాటరు. పొలానికి రెండు వైపుల నుంచి వాటర్ ఫెసిలిటీ అయితే ఉన్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ ఫెసిలిటీ వెళ్ళే దారి అండి ఇది. చాలా పుష్కలంగా అయితే ఇక్కడ మనకి ఈ పొలానికి వాటర్ అయితే అందుతుంది. ఇది మనకి కంప్లీట్గా 82 సెంట్స్ అండి. క్లియర్ టైటిల్, డాక్యుమెంట్ క్లియర్గా ఉంటాయండి. మనకి డైరెక్ట్ చూసుకుని రిజిస్ట్రేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. మనకి ఈ పొలం దగ్గర నుంచి దారి చూపిస్తున్నాను కదండి, ఇది దారి అండి. మనకి ఇది మొగల్తూరు నుంచి 3.5 కిలోమీటర్స్ అండి ఈ రోడ్డు ఇక్కడికి వస్తుంది. మనకి కొప్పూరు 3 to 4 kilometres అండి. ఇది నియర్లీ ప్రభాస్ గారి పొలాలు ఉన్నాయి కదండి, పొలాల వద్ద అయితే ఈ పొలం ఉన్నదండి. ఈ పొలం మనకి రోడ్డు నుంచి 5th bit అండి. మనకి అటు వైపు నుంచి అయితే 2nd bit అండి ఈ పొలం. సో క్లియర్ టైటిల్, పొలం అయితే చాలా బాగా పండుతుంది.
ఇక ప్రైజ్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ రోడ్డు పక్కన అయితే 50 to 60 lakhs అయితే జరుగుతుందండి. ఇది మనకి రోడ్డు నుంచి 5వ బిట్ తర్వాత కాబట్టి మనకి ధర విషయానికి వచ్చేసరికి 38 లక్షలుగా చెప్తున్నారు. మనం ఇది కూర్చొని మాట్లాడవచ్చండి ధర విషయంలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ని కాంటాక్ట్ చేయండి గైస్. Thank you.